హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఆగస్టు నెలలో మరో అల్పపీడనం ముప్పు పొంచి ఉందని, ఈరోజు అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఈరోజు కూడా ముసురు వాతావరణం కొనసాగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తాంధ్ర, తెలంగాణలో ఈరోజు అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే బంగాళాఖాతంలో ఏర్పడిన భారీ వాయుగుండం గత రాత్రి పశ్చిమ బెంగాల్ సమీపంలో తీరం దాటిందని వాతావరణ శాఖ తెలిపింది. అది ఈరోజు జార్ఖండ్ పరిసర ప్రాంతాల్లో కొనసాగుతుందని, దాని ప్రభావంతో ఈరోజు కూడా కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండి ముసురు వాతావరణం ఈ రోజు కూడా కొనసాగే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రేపటి నుండి కాస్త వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని, ఆగస్టు మొదటి వారంలో కోస్తాంధ్రను ఆనుకుని మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఆగస్టు మొదటి వారంలో వర్షాల జోరు పెరిగే అవకాశం ఉందని, ఈ అల్పపీడనంపై మరో 2 రోజుల్లో మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తీరం దాటిన వాయుగుండం ప్రభావంతో ఈరోజు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఈరోజు ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఉత్తరాంధ్ర జిల్లాలో పడే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో ఈరోజు అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని, వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఈరోజు అక్కడక్కడ తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే ఈరోజు తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా ఈరోజు చాలా చోట్ల పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, మునుగు, కరీంనగర్, ఆదిలాబాద్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతాల్లో ఈరోజు ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఆగస్ట్ మొదటి వారంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అల్పపీడన ప్రభావం ఎక్కువగా దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలపైనే ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే అల్పపీడనం ఎంతవరకు ప్రభావం చూపేది మరో 2 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు కోస్తా తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, అటు గాలుల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు కూడా కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండి ముసురు వాతావరణం కొనసాగే అవకాశాలున్నాయని, రేపటి నుండి మాత్రం కాస్త వర్షాలు తగ్గి ఎండలు వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు కూడా కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, తెలంగాణలో మాత్రం ఈరోజు చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, ఇటు కృష్ణా, గోదావరి నదిలో వరద ప్రవాహం క్రమంగా పెరిగే అవకాశం ఉందని, నదీ తీర ప్రాంత ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఆగస్ట్ మొదటి వారంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో ఈసారి దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.